Man of masses N T R Bollywood Greek god combination లో తెరకెక్కుతున్న మూవీ వార్ టూ. ఈ సినిమా షూటింగ్ కథ కంచికి చేరి నెల గడుస్తోంది. కానీ క్లైమాక్స్ షూటింగ్ మాత్రం నెల రోజులుగా నడుస్తూనే ఉంది. లాంగ్ షెడ్యూల్ పూర్తయి లాస్ట్ షెడ్యూల్ కి టైం వచ్చింది. ఈసారి సెట్లో నటుల సంఖ్య వేలకు వేలు పెరిగిపోయేలా ఉంది. ఇది నిజం. ఆల్రెడీ వెయ్యి మందితో క్లైమాక్స్ ఫైట్ సీక్వెన్స్ లో చాలా వరకు షూటింగ్ పూర్తి చేసిన టీం రెండు వేల మంది డాన్సర్స్ తో అంతకు మించేలా సాంగ్ ని ప్లాన్ చేస్తుంది. విచిత్రం ఏంటంటే ఎన్టీఆర్ తన కెరీర్లో పది తలల రావణాసురుడిగా ప్రయోగం చేసిన ఇన్నాళ్లకు పదివేల తలల రావణుడిగా మారే టైం వచ్చినట్టుంది. ఆ సీనే జనవరిలో పూర్తి చేసేందుకు వార్ టూ టీం గ్రాండ్ గా ప్లాన్ చేస్తుంది. సో వార్ టూ మూవీలో స్పెషల్ రోల్ నుంచి విలన్ వరకు, విలన్ నుంచి రావణాసురుడినే మించే తన పాత్ర పరిధి పెరుక్కుంటూ పోతుందా? ఎప్పుడో పూర్తవాల్సిన వార్ టూ ఇంకా కొనసాగడానికి ఎన్టీఆర్ ఇమేజే కారణమా? Have a look.
Rebel స్టార్కి ఫౌజీ సెట్లో అయిన యాంకిల్ గాయం తర్వాత లెక్కలన్నీ మారిపోయాయి. వార్ టూ మూవీ మొదలైనప్పుడు ఇందులో ఎన్టీఆర్ పాత్ర కేవలం స్పెషల్ రోల్ మాత్రమే. ఎప్పుడైతే దేవర పాన్ ఇండియాను షేక్ చేసిందో అప్పటి నుంచి వార్ టూలో ఎన్టీఆర్ పాత్ర పరిధి పెరిగింది. లేదంటే ఎప్పుడో నవంబర్లోనే తన పాత్ర తాలూకు షూటింగ్ పూర్తయిందన్నారు. ఆ తర్వాత మళ్ళీ ఎన్టీఆర్ పాత్ర పరిధి పెంచి వార్ టూ షూటింగ్ని అలా కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. ఆల్రెడీ వార్ టూలో వెయ్యి మందితో ప్లాన్ చేసిన క్లైమాక్స్ ఫైట్ సీన్ ఇరవై ఐదు రోజులుగా తీస్తున్నారు. ఆ లాంగ్ షెడ్యూల్ పూర్తయిపోయింది. కానీ ఇంకా ఆ ఫైట్ సీక్వెన్స్లో కొంత బ్యాలెన్స్ ఉందట. జనవరి ఎండ్లోగా వార్ టూ తాలూకు total action part, talkie part shooting పూర్తి చేయబోతున్నాడు డైరెక్టర్ అయాన్ ముఖర్జీ. ఆ తర్వాతే ఆల్రెడీ లాంచ్ అయిన డ్రాగన్ సెట్లోకి ఎన్టీఆర్ అడుగు పెడతాట. ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి డ్రాగన్ షూటింగ్తో బిజీ అవుతాట. అయితే జనవరిలో క్లైమాక్స్ పెండింగ్ యాక్షన్ సీక్వెన్స్తో పాటు వార్ త్రీ సీక్వెల్కి హింట్ ఇచ్చే ఓ సీన్ ఉంటుందని తెలుస్తోంది. ఇక క్లైమాక్స్లో వెయ్యి మంది ఎన్టీఆర్లతో సీన్ ప్లాన్ చేశారట. జైల్ లవకుశలో పది తలల రావణుణ్ణి ఒకే తలతో చూపించిన ఎన్టీఆర్ వార్ టూ క్లైమాక్స్లో వెయ్యి మంది తారకులుగా కనిపిస్తాట. ఇది గ్రాఫిక్స్ షాటా లేదంటే ఎన్టీఆర్ ముఖాన్ని పోలిన మాస్క్ వేసుకుని వెయ్యి మంది ఫైట్ సీన్లో ఉంటారో తేలలేదు. అయితే అంతకు మించి సర్ప్రైజ్ ఏంటంటే రెండు వేల మందితో కలిసి ఎన్టీఆర్, హృతిక్ రోషన్ ఇద్దరూ డ్యాన్స్ చేయబోతున్నారు. ఆ పాటని ఫిబ్రవరిలో ముంబై వాంఖడే స్టేడియంలో షూటింగ్ చేయాలనుకుంటున్నారని తెలుస్తోంది. ఇది War two movie end song లేదంటే ప్రమోషనల్ సాంగ్ అని ప్రచారం జరుగుతోంది.